Hello guys, welcome back to Thanmai's World. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do like, share and subscribe. ఈ వీడియో అయితే మేము ఫ్యామిలీతో vizag ట్రిప్కి వెళ్ళాం. సో ఫుల్ వీడియో చూసేయండి. మేము ఖమ్మం టు vizag బస్సులో వెళ్ళాము. vizag రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 6 అయింది. మా యాక్చువల్ ప్లాన్ అయితే 2 డేస్లో vizag, simhachalam అండ్ అన్నవరం కవర్ చేయాలని.
మార్నింగ్
మార్నింగ్ 6కి vizag ఎన్డీఏ జంక్షన్ దగ్గర దిగేసి అక్కడ నుంచి simhachalam కి వెహికల్ మాట్లాడుకున్నాము. అక్కడ నుంచి అయితే కొండపైకి దేవస్థానం బస్సెస్ ఉంటాయి. ఎవ్రీ 10 to 15 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. బస్ టికెట్ అయితే పర్ హెడ్ 15 రూపీస్. మేము వెళ్ళింది సండే కాబట్టి చాలా రష్ ఉన్నారు. నాకు ఈ ఘాట్ రోడ్ చూస్తుంటే తిరుమలనే గుర్తొచ్చింది. చిన్న ఘాట్ రోడ్ అయినా కానీ చాలా బాగుంది. జర్నీ అయితే 10 to 15 minutes పడుతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇట్లా ఘాట్ రోడ్ కాకుండా కొండ మీదకి మెట్ల దారి కూడా ఉంటుంది. చాలా మంది కొండ మీదకి మెట్ల దారి నుంచి కూడా వస్తారు. అప్రాక్సిమేట్లీ ఒక 1000 స్టెప్స్ అయితే ఉంటాయి. నాకైతే ఈ ఘాట్ రోడ్ జర్నీ బాగా నచ్చింది. చుట్టూ కొండలతో వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా రూమ్స్ విషయానికి వచ్చేస్తే మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. కరెక్ట్గా టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. గజపతి సత్రం అని టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. అండ్ మా రూమ్ బాల్కనీ నుంచి అయితే టెంపుల్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. రూమ్ డీటెయిల్స్ లాస్ట్లో షేర్ చేస్తాను.
శుభోదయం. మేము simhachalam వచ్చాము. మన తర్వాత మేము బీచ్కి వెళ్తున్నాము, ఆర్కే బీచ్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అంజనీ తన్మయ్ ఛానల్కి.
రూమ్ అయితే పర్లే బాగానే ఉంది. రూమ్లో నేనైతే videos ఏం తీయలేదు, because అందరం ఉన్నాం, చాలా మెస్సీ మెస్సీగా ఉందని videos అయితే ఏం తీయలేదు. అందరం ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేయడానికైతే వచ్చేసాము. రసపూర్ణ అని హోటల్ ఉంటే దానికైతే అందరం రెడీ అయ్యేసరికి 11:30 అయిపోయింది.
అందరం వచ్చేసాము.
ఆ టైంకి దోశ తప్ప ఏం లేదు. సో అందరం దోశ తిన్నాము. ఆ తర్వాత అందరం మంచి స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ అయితే తాగేసాము. టెంపుల్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 2 o'clock అయిపోయింది. టెంపుల్లో ఫోన్ ఎలా ఉండదు కాబట్టి నేను అక్కడ ఏం videos అయితే తీయలేదు. మేము వెళ్ళింది సండే కాబట్టి చాలా రష్ ఉన్నారు. మాకు 1.5 అవర్ పట్టింది దర్శనంకి. దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో మా నెక్స్ట్ ప్లాన్ vizag బీచ్కి వెళ్ళాలని. నెక్స్ట్ వీడియోలో బీచ్ అండ్ అన్నవరం చూపిస్తాను. Stay tune. ఏపీలో టెంపుల్స్ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఏపీ టెంపుల్స్ అకామిడేషన్ అని వెబ్సైట్ ఉంటుంది. అది ఓపెన్ చేశాక అకామిడేషన్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఆ తర్వాత మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో అయితే లాగిన్ అయిపోండి. ఏపీలో ఉన్న టెంపుల్స్ లిస్ట్ అంతా వస్తుంది. మీకు ఎక్కడ కావాలనుకుంటున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకొని డేట్ అండ్ టైం సెలెక్ట్ చేసుకోవాలి. ఏ టెంపుల్స్ దగ్గరైనా same cost, AC 900, non AC 500 or 400. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.